హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు టోపీ అమ్మని అయితే చూడలేదు కదా, టోపీ అమ్మని అయితే చూడండి. మేము arunachalam వచ్చినాం కదా, టోపీ అమ్మని అంతా అయిపోయింది. టోపీ అమ్మని అయితే దర్శనం చేసేసుకున్నాము. అంటే జస్ట్ ఇట్లా కలిసినాం అంతే, కలిసేసి వెళ్ళిపోయినాం అనమాట. ఈ నుంచి మన జర్నీ ఎడికి అని అంటే కంచి కామాక్షి టెంపుల్ అని అనుకున్నాము. ఎంతమంది వస్తారో ఏం కథనో తెలియదు, ఎందుకంటే ఆల్రెడీ గుట్ట ఎక్కిపోయినాం కదా. గుట్ట ఎక్కినప్పుడు చాలా టైట్గా ఉండే అనమాట. అంటే అందరికీ కాళ్ళు నొప్పులు అయితే వచ్చినాయి. తర్వాత ఎంతమంది వస్తారో ఏం కథ అయితే తెలియదు. కంపల్సరీ అయితే నేను వెళ్తా, అదే మీకు నేను ఆడికి పోయిన తర్వాత అయితే చెప్తా, ఓకేనా? ఎందుకంటే మీకు ఈ టోపీ అమ్మని చూపిద్దామని చెప్పేసి మీకు క్లియర్గా అయితే చూపించిన ఈ వీడియోలో అయితే చూడండి.
కంచి కామాక్షమ్మ టెంపుల్కి వచ్చినాము. కంచి వచ్చింది. కంచి తిరువన్నామలై నుంచి ఒక 120 కిలోమీటర్లు వచ్చినాము. నేను యాదగిరి ఇద్దరమే వచ్చినాము. వచ్చే వేరే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు రాము, మీరే పోయిరండి అట్లా ఇట్లా అని చెప్పారు అనమాట. అందుకనే ఈ కంచి అయితే వచ్చినాము. పేరు కనబడుతుందా కంచి కామాక్షి టెంపుల్ అని ఒకసారి చూపిస్తా బయట నుంచి. పేరు ఇది ఈడుందా, కంచి కామాక్షమ్మ టెంపుల్. నైట్ 12:30కు ఆ నుంచి వెళ్ళినాము. ఇక్కడికి వచ్చే వరకు 4 అయింది. గుడి 5 గంటలకు ఓపెన్ అంట. మేము ఫ్రెష్ అప్ అయినాం, తానాలు చేసి జపాలు చేసి రెడీ అయ్యి వచ్చినాం ఇక్కడికి గుడికి. ఒక ఆటో అన్న పరిచయం అయ్యిండు ఈడ. ఆటో అన్ననే మొత్తం తిరిగి అన్ని గుళ్ళు చూపిస్తా అని చెప్పి మాట్లాడిండు. జస్ట్ ఇద్దరు మనుషులకు 800 రూపాయలు మాత్రమే. ఓకే, అన్ని గుళ్ళు దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి తిరువన్నామలై వెళ్ళాలి. అయితే సూపర్ అంటే సూపర్ అయ్యింది, ఖతర్నాక్ అయ్యింది, మామూలు లేదు, ఖతర్నాక్ ఉంది. 120 కిలోమీటర్ తిప్పర్ వాళ్ళు వచ్చినాము. చాలా అంటే చాలా బాగుంది, మస్తు అనిపించింది దర్శనం చేసుకుంటే. arunachalam నుంచి ఇక్కడికైతే వచ్చినాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇద్దరమే వచ్చినాము, మిగతా వాళ్ళు అయితే రాలేదు. అడ్డం పడినారు, శాతనైతే లేదని. గుడి మొత్తం చాలా అంటే చాలా బాగుంది అనమాట. arunachalam ఎప్పుడైనా వస్తే కంపల్సరీగా గుడి టచ్ చేయాల్సింది కంచి కామాక్షి అమ్మ టెంపుల్. ఈ గుడి మీకు సాంబా సినిమాలో కనిపిస్తుంది. సాంబా సాంబా బంగారు బల్లి, ఎండి బల్లి అని అంటారా, ఇక్కడనే ఉంటాయి అనమాట. ఇంకొక 5 గుళ్ళు టచ్ చేసేది ఉంది. ప్రతి ఫోటో అనేది పెడతా చూడు.
ఈడ గోపురాలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మేము ఒక ఆటో అయితే మాట్లాడినాము, ఆటో అయితే మాట్లాడుకున్నాం. పొద్దున్న వచ్చి ఆ అన్న పరిచయం అయ్యిండు, అన్ని గుళ్ళు తిప్పి చూపిస్తా అని చెప్పిండు అనమాట. ఇక్కడ ఫోన్ మాట్లాడుతుండే ఆయననే అనమాట. ఇక్కడ ఫోన్ మాట్లాడుతుండే ఆయననే అనమాట.
అన్ని గుళ్ళు అయితే తిరిగి తిప్పి అయితే చూపించిండు. ప్రతి ఒక్క గుడి కాడ ఎట్లుంటుంది, ఏం కథ, ఏది ఏం కథ అనేది. అసలు మేము రావడమే ఫస్ట్ టైం అనమాట ఈ కంచికి అయితే. కాకపోతే గుళ్ళు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. కంపల్సరీగా మీరు ఎప్పుడైనా arunachalam వెళ్తే 100% టచ్ చేయడానికి ట్రై చేయండి. గుళ్ళు అయితే చాలా బాగున్నాయి అనమాట. టెంపుల్స్ అయితే బాగున్నాయి. అన్ని గుళ్ళు అయితే తిప్పి చూపిస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కటి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉందన్నమాట. అన్ని గుళ్ళ కాడ కొంచెం పబ్లిక్ అయితే ఉన్నారు. కాకపోతే దర్శనాలు అయితే బాగా అవుతున్నాయి అనమాట. దర్శనం మెయిన్ ఇంపార్టెంట్ కదా, మనం ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి దర్శనాలు అయితే బాగా అవుతున్నాయి అనమాట. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓకేనా. గుడి ముందల ఇట్లా ఉందన్నమాట మొత్తం టెంపుల్. ఈ టెంపుల్ లోపల పెద్దగా ఉందన్నమాట, చాలా పెద్దగా ఉంది లోపలికైతే. ఆ లోపలైతే కొంచెం అయితే వీడియో తీసినాము, ఎందుకంటే వీడియో పర్మిషన్ అయితే లేదనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద గుళ్ళల్లో పర్మిషన్ అయితే ఇయ్యరు. ఎందుకంటే ఇంత పూర్తి తీయడమే గొప్ప అనమాట. వీడియోలు అయితే లోపలల్లా తీయనియరు అనమాట. ఇగో ఇదే క్లిప్ అనమాట మేము తీసింది. లోపల మొత్తం చూసారా శివలింగాలు మొత్తం ఉన్నాయన్నమాట. అన్ని శివలింగాలు మొత్తము ఇట్లున్నాయి అనమాట. మొత్తం గుడి లోపలైతే తీయనిస్తలేరు, గుడి లోపలైతే అసలు వీడియో అయితే తీయనిస్తలేరు అనమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి మీరు. కాకపోతే మేము ఆడొక షాట్ ఈడొక షాట్ అయితే తీసినాము. ఏంటంటే జస్ట్ వచ్చినాము అని చెప్పి చూపించడానికి మాత్రమే అంతే. కాకపోతే బయట నుంచి అయితే ఏమైనా తీసుకొని ఇస్తారు కానీ లోపల నుంచి అయితే తీసుకొని ఇస్తలేరు. ఓకేనా. ఇప్పుడు మీకు నేను క్లియర్గా చెప్తా చూడండి, అర్థమయ్యేటట్టయితే. ఏంది అని అంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆటో అన్న ఎట్లా పరిచయం అయినామంటే మేము కంచికి రావాలని చెప్పేసి మేము అనుకున్నాం కదా ఫస్టే. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము arunachalam పక్కకి గోల్డెన్ టెంపుల్ ఉంటుంది అనమాట. గోల్డెన్ టెంపుల్ పోదామని అనుకున్నాము. గోల్డెన్ టెంపుల్ పోదాం అనుకున్నాం. గోల్డెన్ టెంపుల్ కూడా 80 కిలోమీటర్ దాకా ఉందన్నమాట. గోల్డెన్ టెంపుల్ కూడా 80 కిలోమీటర్ ఉంది. ప్లస్ కంచి కూడా 120 కిలోమీటర్ ఉంది. ఓ 40 కిలోమీటర్ పోతే కంచి పోతాం కదా అని చెప్పేసి అనుకున్నాం అనమాట. వాళ్ళు గుట్టెక్కిరుగా వాళ్ళు ఇక రాలేకపోయారు అనమాట. ఇక కాళ్ళు నొప్పులు ఉన్నాయి, అది గిరి ప్రదక్షిణ చేసినాము, ఇక కాళ్ళ నొప్పులు ఉన్నాయి, మా నుంచి కాదు, మీకు ఓపిక ఉంటే పోయి రండి, మేము ఈడనే ఉంటాం, arunachalamలోనే ఉంటామని చెప్పారు అనమాట. సరేలే అని చెప్పేసి ఇక నైట్ 12 గంటల కాడ నుంచి వెళ్ళాం బస్కు. ఆ బస్సు కింద 120 రూపీస్ మాత్రమే ఈడికి కిరాయి, 120 రూపీస్ అట్లా తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఎక్కడ పోవాలి ఏం కథ అనేది ఏం తెలియదు. బస్ స్టాండ్లో దిగినాం. బస్ స్టాండ్లో దిగి ఈ ఆటో అన్న కలిసిండు. ఎవరైనా పర్వాలేదు ఆటో వాళ్ళని తోటి మాట్లాడండి, ఎవరైనా పర్వాలేదు ఆటోలతోటి మాట్లాడాలి అనమాట. అన్న గుళ్ళన్నీ తిరగనికి వచ్చినాము తిప్పుతారా అనేసి వాళ్ళే తానాలు చేయడానికి వాళ్ళే చూపిస్తారు, అన్నిటికీ వాళ్ళే చూపిస్తారు. మళ్ళీ తిరిగి మనల్ని బస్ స్టాండ్లో ఇసిపెంట్ అయితే వరకు మన వెంబడి తిరుగుతారు అనమాట. అన్నిటికైతే బాగా చూపించిండు. టిఫిన్ కాడికించి టిఫిన్ ఏడ మంచిగా ఉంటుంది ఏం కథ అంటే మనము తెలంగాణ కదా, మనకి ఫుడ్ ఎట్లుంటుంది ఏం కథ అనేది కూడా వాళ్ళకి తెలుసు కదా, మన భాష చూసి వాళ్ళకి అర్థమైపోతుంది. ఇంకా టిఫిన్ ఎడ బాగుంటుంది ఏం కథ అనేది మొత్తం చూపిస్తారు. అన్నీ అనేది అనమాట. పొద్దున్న 4 నుంచి మేము 11 గంటల వరకు మనెంబడే ఉన్నాడు అనమాట. మొత్తం ఫైనల్గా అయిపోయేంత వరకు మనెంబడే ఉన్నాడు. ఈ మధ్యలో జరిగింది మొత్తం మీకు చూపిస్తా చూడండి. ఇంకోటి చీరల షాపింగ్ మాల్ అంట. షాపింగ్ అంటే సొంతంగా వేస్తారు కదా చీరలు, ఆడికైతే తోలుకపోతున్నారు అనమాట ఇప్పుడైతే. ఇవన్నీ ఇట్లా అంటే జరిగిందనమాట. ఎందుకంటే ఇదంతా ఇప్పుడు తిరుగుతుంది మొత్తం కంచి అనమాట. కంచి కామాక్షి టెంపుల్ అంటారు కదా, ఆ ఊరే అనమాట. మొత్తం కంచిలోనే తిరుగుతున్నాం అనమాట ఇప్పుడైతే. ఈ ఆటో తిరిగేది మొత్తం అక్కడనే. ఇప్పుడు చీరల కాడికైతే తీసుకెళ్తుండు. చీరల కాడికించి మళ్ళీ ఇంకా టెంపుల్స్ ఉన్నాయి, అవి అయితే టచ్ చేసుకోవాలి. కాకపోతే ఏంది అంటే టైమింగ్స్ ఉంటాయి అనమాట గుళ్ళకి. ఏ టైంకి ఏ గుడి ఓపెన్ అవుతుంది అనేది ఈ ఆటోలకైతే బాగా తెలిసి ఉంటుంది అనమాట. కంపల్సరీగా మీకు కంచి వస్తే ఆటో వాళ్ళని టచ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఏ టైంకి ఏముంటుంది అనేది 100% తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే బట్టల షాప్ కాడికి అయితే తీసుకొచ్చారు, సొంతంగా వేస్తారంట. ఒకసారి చీరలు ఎట్లా వేస్తారు ఇంకా అనేది చూడండి, మీకు క్లియర్గా చూపిస్తా.
ఇక్కడే తయారవుతుంది, ఇక్కడే సేల్. చీరలు తయారయ్యేది ఇక్కడేనంట. ఇక ఇట్లా కంచి పట్టు చీర. Thank you sir. చీరలు, షాపింగ్ మాల్ చీరలు, ఇవన్నీ చూపిస్తున్నా అన్నమాట అన్న, ఆటో అన్న అన్నీ చూపిస్తుండు. ఓకే ఓకే, అది నువ్వు కూర్చో, అది ఇవన్నీ కవర్ చేస్తున్నా. పట్టు చీర చూపి,
ఎంత రేటు ఉండొచ్చు అన్న? 2000, 10, 20,000 రూపాయల నుంచి 2000 మధ్యలో చూపిస్తాను.
2000 మధ్యలో చూపి.
యా ఏజ్ స్వామి? అక్క ఏజ్, యా ఏజ్? ఎంగేజ్ వాళ్ళ, ఎంగేజ్ వాళ్ళకి
ఎంగేజ్ వాళ్ళకి, ఎంగేజ్ వాళ్ళకి.
ఇది చూడండి, 2800 సారీనా లెస్ చేసి 2200 వస్తుంది. 1000 1200 కూడా ఉంటాయి, ఇలాంటి రావు. అదిగే మీకు మంచి క్వాలిటీ చూపిస్తాం. కలర్స్ చాలా కలర్స్ ఉంటాయి, చాలా కలర్స్ వస్తాయి.
కంచు వచ్చినాం కదా, కంచి పట్టు చీరలు ఉంటాయి, ఇక్కడ అన్నీ తయారవుతాయి అనమాట. అందుకే మోడల్ అన్నీ చూపిస్తుంది అక్క.
మోడల్ చూడండి, చాలా కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్, కలర్ డిజైన్ చాలా వస్తుంది. మీకు షాంపలే పెడతాము, కలర్ డిజైన్ ఉంటుంది. తెల్లగా ఉంటే కూడా యా కలర్ కూడా సూట్ వస్తుంది. సామసాయగా ఉండే వాళ్ళకు లైట్ కలర్ తీసుకో.
సమస్య తెల్లగానే ఉంటారు,
తెల్లగా ఉంటే యా కలర్ కూడా సూట్ వస్తుంది అని
ఏ కలర్ అయినా సూట్ వస్తుంది.
గ్రాండ్గా వస్తుంది. కలర్స్ కావాలా కలర్స్ ఉంటాయి. షాంపలే పెడతాము, చాలా కలర్స్ వస్తాయి.
శాంపిలేనా ఇది?
ఇది షాంపుల్ నా కలర్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి ఇందులో కలర్స్ ఉంటాయి, అన్ని దాంట్లో కలర్స్ ఉంటాయి.
అన్ని దానిలో కలర్స్ ఉంటాయి. మీకు షాంపుల్ ఇది కంచి పట్టు సాఫ్ట్ సారీ చూడండి. కంచి పట్టు సాఫ్ట్ సారీ కలర్స్ ఉంది. శాంపుల్ చూడండి, చాలా కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్. ఈ రేంజ్ చాలా ఒక 5,000 6,000 కావాలా చెప్పండి, చూపిస్తాం. టిష్యూ పొడి షుగర్ గ్రేమ్ టిష్యూ వెళ్తుంది చూస్తాం. ఇది ఒక మోడల్. పైట అంచు గ్రాండ్గా వస్తుంది, సారీ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. 2500 వస్తుంది. మోడల్ చూసి చెప్పండి అన్న, కలర్స్ వేస్తాం.
2500 వస్తుంది.
డిస్కౌంట్ ఉంటాయన్నా.
డిస్కౌంట్ ఉంటుంది.
రేట్ చెప్తే లేడీస్కి ఐడియా రాదు.
అదే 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 డిస్కౌంట్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది కంచి పట్టు సాఫ్ట్ సారీస్.
ఇది బాగుందిరా, ఇది
ఇది చిన్నది జాకార్ మరి అది రెండే కలిపి రెండు.
బాగా కొడుతుంది. ఇది తీసుకుందామా అంటే బుజ్జికి
కంచి పట్టు లైట్ వెయిట్, బరువు లేకుండా మరి, బరువు లేకుండా మరి, బరువు రాదు.
తీసుకుందాం రా. మేడం
సాఫ్ట్ పట్టు, వెయిట్ లేకుండా సారీ, వెయిట్ వెయిట్ wait
వెయిట్ లేకుండా సారీ, weight sari,
బరువు ఉంటుంది, లైట్ వెయిట్ అన్నట్టు.
లేకుండా సారీ, లైట్ వెయిట్,
light వెయిటా?
లైట్ వెయిట్. కలర్ కావాలా పట్టు, చాలా కలర్స్ వస్తాయి. శాంపులే పెడతాము, చాలా కలర్స్ ఉంటాయి. కలర్స్ ఉంటాయా అన్ని దానిలో?
ఇవన్నీ ఆడవాళ్ళని దొరికొచ్చి తీసుకోవాలరా, ఎందుకంటే వాళ్ళు ఆడనే దోలాడతారుగా.
3800 నా హోల్సేల్ రేట్ 3000 పడుతుంది చూడండి. గ్రాండ్గా ఉంటాయి, party wear function wear sari చాలా గ్రాండ్గా కొత్తగా వచ్చింది చూడండి. నైటే వచ్చింది మోడల్.
ఇదంతా మీరే చేసిరా ఇవన్నీ?
అవునునా, ఇది మన తయారీ అన్నా.
మీ తయారే?
అవునునా, ఇక్కడ కంచి అది మ్యానుఫ్యాక్చరింగ్. కలర్స్ కావాలా ఉంటాయినా, చాలా కలర్స్ ఉంటాయి. శాంపులే చూపిస్తాము, చాలా కలర్స్ వస్తాయి. శాంపులే పెడతాము, కలర్స్ ఉంటాయి. ఇది ఒక్క మోడల్.
ఫోన్ ఇక్కడ పట్టుకుంటే సెలెక్ట్ చేసుకో.
ఏదైనా ఒకటిది, ఒకటి ఎంత దూరం వచ్చినా ఒకటి, ఒక ఏదైనా ఒకటి మంచిది.
ఎదిలే కలర్స్ కావాలా చెప్పండి.
చీరలు బాగున్నాయి. నేనైతే రెండు ప్యాక్ చేయించిన, ఇక్కడోటి ఇక్కడోటి రెండు.
36
యాదగిరి మూడు తీసుకుండు. చీరలు అన్నిట్లల్లా అన్ని పట్టు చీరలు.
3 4 కదా, 1000 కదా, 1000
అన్నా.
మ్యారేజ్ డే ఉంది 31కి.
ప్లస్ 340,
ఏమన్నా సరే ఒకటి 100 కలిపి
2000 పెట్టి ఒక మంచి చీర తీసుకున్నా.
3 4 కొడుతున్నా.
మంచి చీర తీసుకున్నా. అక్క నాకు ఇచ్చిన చీర మంచి చీర ఇచ్చినావు కదా.
సూపర్గా ఇచ్చినావునా. పెళ్లి సారీ 5000 ఉంది, పెళ్లి సారీ స్టార్టింగ్ ఉంది 1000
అదే అంటున్నా. ఏంటంటే 31కి మ్యారేజ్ డే గిఫ్ట్, మా భార్య గిఫ్ట్.
గిఫ్ట్. గిఫ్ట్కి మీకు 700 800 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
అది ఇప్పుడు తీసుకుంది బాగానే ఉంది అది.
అది చాలా బాగుంటాయి. మళ్ళీ మీ మాకు ఆర్డర్ ఇస్తారు, మీకు కంపల్సరీగా ఎక్కువ తీసుకుంటే మీకు హోల్సేల్ రేట్ వేసి ఇస్తాం. అంగడి పెట్టే కావాలా కూడా చెప్పండి, మీకు వీడియో కాల్ ఫోటో ఇంకా అక్కడ వచ్చే కూడా అవసరం లేదు.
ఓకే. అవును.
మీకు వచ్చే జాగాలే మా చీర పంపిస్తాం.
Okay right.
అన్నీ మీకు ఏది ఏది మీకు చెప్పే మా అది అది మీకు సర్వీస్ చాలా చేస్తాం. Okay.
Okay madam. Okay. మొత్తం నేను 3200 పెట్టి మా మరదలకి రజితకు ఒకటి 1200 ఏమో ఆమె చూసింది, అంటే వీడియో కాల్ చేసి ఇచ్చినుంటే. ఇంకోటి శ్వేతకి ఒకటి 2000 పెట్టి ఒకటి తీసుకున్న చీర పెళ్లి రోజు. కానీ ఇవి చీరలు చాలా బాగున్నాయి, మస్తు నచ్చినాయి.
అన్నీ తీసుకో ఇక.
అర్థం కాలే.
తీసుకో అంటున్నా.
1000 స్తంభాల గుడి కంచిలో చాలా బాగుంది, చాలా బాగా చెక్కి చూసా. ఒకటే రాయికి సారీ జూమ్ చూడరు ఎట్లుందో, చాలా బాగుంది. మండపంలో కొని ఇస్తలేరు కానీ గుళ్ళు అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. కంచిలా కంచి కామాక్షి బాగున్నాయి, చాలా చాలా బాగుంది. మా యాదగిరి ఇప్పుడే దర్శనం చేసుకొని వస్తుండు. బంగారు బల్లి దర్శనం అయింది అది బాగుందిగా, సూపర్.
అయ్యింది.
కెవ్వు కేక.
హలో.
బంగారు బల్లి వెండు బల్లి రెండు దర్శనం చేసుకున్నాం. బంగారు బల్లి ఎండు బల్లి రెండు దర్శనాలు అయిపోయినాయి, కంప్లీటెడ్. ఇంకొక గుడి ఉంది, ఇంకొకటే గుడి ఉంది, అది అయిపోతే వచ్చేస్తాం.
తెలియదు మేము.
వెరైటీ చూపిస్తా చూడు, ఇది ఏకశిల తోటి గొలుసులాగా తయారు చేసి చూడు, రాయి అది. ఇప్పుడు అమ్మ జీవితం రాయి, ఇగో రాయి రాయి మధ్యలో ఇరిగిపోతే ఇంపది పెట్టినట్టు, మిగతా అన్నీ ఉంది. డాక్టర్ సాబ్ పెట్టుకో దొరకపోతుంది, పోదాం. గుడి చాలా బాగుందబ్బా, ఒకసారి గుడి వాతావరణం చూడరి. కంచి కామాక్షి టెంపుల్. పొద్దున వచ్చినాం, దాదాపుగా ఒక 5-6 గుళ్ళు చేసుకున్నాం ఇప్పటికి దర్శనము. ఇంకొక గుడి ఉంది అనుకుంటా ఫైనల్. ఆ గుడి చేసేసుకొని ఈ నుంచి మళ్ళీ arunachalam వెళ్ళాలి. 120 కిలోమీటర్లు పోవాలి మళ్ళీ.
ఖాళీ కంచి కోసమే ఇంత దూరం వచ్చినాం. నేను యాదగిరి మాత్రమే.
నాతో పాటు వచ్చిన వాళ్ళు మాత్రం arunachalamలోనే ఉన్నారు. ఇంకా అది వాళ్ళకు పానం మర్చిపోయిందంట, రాలేదు. అందుకని చెప్పేసి అయితే మేమిద్దరం అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ మండపం అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇక్కడ కోనేరు అయితే ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. ఇంకొక గుడి అయితే ఉంది, ఆ గుడి దర్శనం చేసేసుకొని అది అయిపోయిన తర్వాత డైరెక్ట్ అయితే బస్సు ఎక్కి arunachalamలో దిగాలన్నమాట. మీకు నేను arunachalam నుంచి అయితే చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ అయితే, ఎందుకంటే ఈడికి కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇంకొక గుడి దర్శనం చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోతుంది. మీకు డైరెక్ట్ నేను arunachalam నుంచి అయితే చూపిస్తా, మనకు ఎట్లా జరిగింది ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే చూపించడానికైతే ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోనేరు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది, క్లియర్గా చూడండి.
చేపలు చూడరా ఎట్లున్నాయి, ఇంట్లో కనిపిస్తున్నాయా? ఇవి చేపలు.
పైకి ఎక్కినావా?
ఏడికి
ఆ పైకి గోపురం పైకి ఎక్కి దర్శనం చేసుకున్నావా?
పైకా? ఏ ఏ ఏ పైకి రా?
బంగారు బల్లి కంటే ముందు దేవుడు అయితే ఫస్ట్ విగ్రహము ఇంట్లోనే ఉందన్నట్టు.
అవును ఎక్కినా. అవునవునవునవునవునవును, ఇంట్లోనే ఉన్నా.
ప్రతి 40 ఏళ్ళకి ఒకసారి బయటికి తీసి
చేపలు దూరయ్యా ఎట్లున్నాయా.
బయటికి తీస్తారంట.
ప్రతి 40 ఏళ్ళకి ఒకసారి ఫుల్ పబ్లిక్ ఉండరు ఇంట్లో నీళ్ళు తీసేసి తీస్తారుగా.
బయటికి తీసి బయటికి తీసి ఎట్లా తీస్తున్నారు.
అయితే ఇక్కడ లోపల ఒక విగ్రహం ఉంటుందంట దేవుంది. ఆ విగ్రహాన్ని 40 సంవత్సరాలకు ఒకసారి అయితే బయటికి తీసి మళ్ళీ దేవునికి పూజలు చేసేసి అయితే మళ్ళీ లోపలైతే పెడతారన్నమాట. లోపలనే ఇప్పుడు కోనేరు మీరు చూస్తున్న కోనేరు లోపలనే చాలా పెద్ద విగ్రహం ఉందంట ఆల్రెడీ. మనకు కనిపించదు కానీ లోపలికి లీలా లోపలికి ఏడుందో ఏమో ఇక్కడ ఉందంట. అదేం చెప్తున్నా అనమాట యాదగిరి అయితే. ఈ కోనేరు లోపలనే పెద్ద దేవుని విగ్రహం ఉంది. ఆ విగ్రహానికి 40 సంవత్సరాలకు ఒకసారి బయటికి తీసేసి నీళ్ళన్నీ తీసేసి ఆ దేవునికి పూజ చేసేసి మళ్ళీ నీళ్ళు పెడతారంట, అది అని చెప్తున్నాను అనమాట. అట్లుందనమాట ఇక్కడ చరిత్ర. ఓకే, ఇప్పుడైతే కంచి నుంచి అయితే మనం డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాము. అయిపోయింది ఇక లాస్ట్, ఇక మనం ఈ నుంచి అయితే వెళ్ళిపోదాము. మీకు ఆ గుడి మేము దర్శనం చేసేసుకొని నేను డైరెక్ట్ arunachalam నుంచి అయితే మీకు అయితే ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
ఒక్క బస్సు కూడా మనది కనిపించదు ఈడ. ఇప్పుడే arunachalamలో దిగినాము. ఇక చూడరు దీంట్లో పేర్లు, దీంట్లో జాతకాలు చూడరు బస్సులు అయ్యి. ఒక్కటి కూడా మన తెలుగు పేరు అనేది కనిపించదు, కనీసం ఇంగ్లీష్ కూడా కనిపించదు. అమ్మ దమ్మా ఖరాబ్ అమ్మ బస్సుల కింద పడేదు. బస్ స్టాండ్ కూడా వెరైటీగా ఉంది, మనుషులు వెరైటీ గుర్రు, మాటలు వెరైటీ గుర్రు, భాష గిష అంతా వెరైటీ వెరైటీగా ఉంది. బా ఒక్క పేరన్నా ఇంగ్లీష్ అన్నా. ఈ బస్సు పేరు ఎట్లుందో, బోర్డులు చూడరు బోర్డులు.
బస్ స్టాండ్, బస్సు, పేర్లు, arunachalam కొండ. ఆ బోర్డు మొత్తము తమిళ్ తమిళ్ తమిళం తమిళం. అబ్బా,
Bye bye Tiruvannamalai, Tamil Nadu.
Tiruvannamalai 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 Arunachalam Arunachalam.
Tiruvannamalai, Arunachalam.
Bye
Doctor
bye చెప్పినా.
Shankar గారు వాళ్ళే. మహేష్ అన్న, మహేష్ అన్న,
వాయిస్ వినబడుతుంది చాలు.
మహేష్ అన్న.
బాయ్ బాయ్ తిరువన్నామలై arunachalam நான் சொல்றேன்.
నాలుగే పచ్చగా అయింది.
బాయ్ బాయ్.
బాయ్ అందరికి బాయ్. ఇక పోతున్నాము, కడతాలకి వెళ్ళిపోతున్నాం.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోవుగా.
వెళ్ళిపోతున్నాగా. రైల్వే స్టేషన్ వచ్చిందిగా, నెక్స్ట్ రైల్వే స్టేషనే కదా.
మా జర్నీ అయితే ఈ విధంగా అయితే జరిగిందనమాట. మొత్తం అయితే arunachalam కాడికి అయితే పోయిన వీడియో అయితే కంటిన్యూగా అయితే మీకు అయితే చూపించిన. కాకపోతే ఈ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి, ఓకేనా. ఇప్పుడు మేము ఆల్రెడీ arunachalam నుంచి హైదరాబాద్ రీచ్ అయినాము. ఇది హైదరాబాద్లోనే అనమాట ఇది షూట్ చేసింది మొత్తము. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో తర్వాత మీకు కంపల్సరీగా మెకానిక్ సంబంధించిన వీడియోలు అయితే కంపల్సరీగా అయితే వస్తాయి. ఇప్పుడు నేను టూర్కి వెళ్ళినా అని చెప్పేసి అయితే పెట్టినా అనమాట, అంతే. మీకు మెకానిక్ సంబంధించిన వీడియోలు అయితే కంటిన్యూస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట, ఓకేనా. మీకు ఈ వీడియోలు చూస్తే ఎట్లా అనిపించింది, ఏమనిపించింది అనేది మీకు కూడా తెలియాలి అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే పెడుతున్నా ఫ్రెండ్స్, అంతే. ఏంది అని అంటే ఒక జ్ఞాపకంగా మిగిలిపోద్ది అనమాట, అంతే. మేము ఆ టైంలో ఇట్లా పోయినాము అని చెప్పేసి మాకు యాదకుండడానికి నేను నా ఛానల్లో పెట్టుకున్నా, అంతే, ఓకేనా. మీకు ఒకవేళ వెళ్ళాలంటే వెళ్ళండి. వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీరు ఏం చేస్తారు అని అంటే arunachalam వెళ్ళండి, దాంతోపాటు కంచి దగ్గరనే ఉంటుంది అనమాట. మరి హైదరాబాద్ నుంచి వెళ్ళిరనుకోండి, సపోజ్ హైదరాబాద్ నుంచి పోతే ఒక 3-4 రోజులు అక్కడనే ఉండేటట్టు చేసుకోండి మెయిన్గా. అయితే మేము ఎట్లా చేసినాము అని అంటే మేము ఒక 2 డేస్ ఇక్కడ 2 డేస్ నుంచి 3 డేస్ వరకు arunachalamలో ఉన్నాము. arunachalam నుంచి మళ్ళీ నేను కంచికి వెళ్ళినాము కదా, కంచిలో ఒకటే రోజు అనమాట. కాకపోతే మేము నైట్ ఎక్కినాము. నైట్ కరెక్ట్గా నైట్ 12 1 గంటకు అట్లా, 11 లేదా 12 గంటలకు అట్లా ఎక్కినాము. అది
కంచికి అయితే బస్సులు ఉంటాయి. 120 రూపాయలు టికెట్ తీసుకుంటూ డైరెక్ట్ ఆడ నుంచి ఆటో అయినా మాట్లాడుకొని మొత్తం తిరిగేసి మళ్ళీ రిటర్న్ 11 గంటల వరకల్లా ఉదయం 11 గంటలకు మళ్ళీ కంచిలో అయితే రైలు ఎక్కేసి అయితే డైరెక్ట్ అయితే arunachalam అయితే వచ్చినాం. arunachalam వచ్చేసి మళ్ళీ ఇక తర్వాత మా అందరినీ మా పోరల్ని అందరిని తోలుకొని డైరెక్ట్ అయితే ఇక మేము హైదరాబాద్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇదనమాట ఇప్పుడు కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము. మేము ఏనైతే అయితే జర్నీ స్టార్ట్ అయినామో ఆడదాకా అయితే వచ్చినాము. ఓకేనా, మా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో చూస్తే ఎట్లా అనిపించింది ఏమనిపించింది అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తా. ఇకపై మెకానిక్ వీడియోలో వస్తాయి. ఈ వీడియోలో అయితే ఇంక ఇంతే, వీడికే లాస్ట్ అనమాట. మళ్ళీ నేను ఎప్పుడైనా టూర్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా అయితే తీసి పెట్టడానికి అయితే ట్రై చేస్తా. అది కూడా మీరు మంచిగా ఉంది అని చెప్తే మాత్రమే, లేదు అంటే మళ్ళీ ఇన్నట్టు కూడా ట్రై చేయండి ఇట్లా. ఓకేనా, ఏమనుకోకండి, ఏమైనా తప్పు చెప్పుంటే క్షమించండి. కొన్ని వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. కంపల్సరీగా అయితే కొంచెం బిజీ ఉండడం వల్ల అట్లయితే జరుగుతుంది. బిజీ అయిపోయిన తర్వాత 100% అయితే నేను మొత్తం మీకే కేటాయిస్తాను 100%గా. కొంచెం బిజీ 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 బిజీగా నడుస్తుంది అనమాట అట్లా. అదైతే అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా. ఓకేనా, మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్, నా పరిస్థితి అనేది మీరే అర్థం చేసుకోవాలి. కాస్త టైం అయితే ఇవ్వండి నాకు. 100% మంచి మంచి వీడియోలు అయితే తీసి పెట్టడానికి అయితే నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, అయిపోయింది. వీటికి కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసింది. రైలు కూడా ఆగింది అనమాట. ఇక మేము దిగేసి ఇంటికి అయితే వెళ్తాము. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.